ఫ్రెండ్స్, ఇంకా మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంట్లో Satyanarayana Swami వ్రతం జరుగుతుందండి. ఇంకా కొత్త జంట పీటల మీద కూర్చున్నారనమాట శనివారం. ఇంకా శుక్రవారం ఎందుకంటే ఫుల్ కలిసిపోతాం కదా హైదరాబాద్ నుంచి జర్నీ అని చెప్పి ఇంకా శనివారం పెట్టుకున్నారనమాట. మార్నింగ్ 4:30కి పూజ స్టార్ట్ అనమాట. ఇదిగోండి ఇంకా ప్రసాదం అన్నీ దేవుడికి పక్కన పెట్టారు. ఇంకా చేతిలో మేము అక్షింతలు తీసుకున్నాం కాబట్టి ఇంకా కదలలేదు, వ్రతం శ్రద్ధగా వినాలి కాబట్టి ఇంకా నేను వీడియో అవన్నీ ఏమీ తీయలేదనమాట. ఇంకా చిన్న బిట్ జస్ట్ అయ్యవారిని దేవుణ్ణి అలా తీశానమాట. ఇదిగోండి సైడ్ నుంచి మా వాళ్ళు అదే కెమెరామ్యాన్కి ఇచ్చానమాట మేము అక్షింతలు వేసేటప్పుడు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత చేతిలో అక్షింతలు ఉంటాయి కదండి, అవి దేవుడికి వేసి మనం వేసుకోవాలంట. ఇంకా తర్వాత సాష్టాంగ నమస్కారం చేస్తున్నాము. వాళ్ళదంతా అయిపోయిన తర్వాత పెళ్లి కూతురు పెళ్లి కొడుకుది అయిపోయిన తర్వాత ఇంకా ఒక్కరు కొబ్బరికాయ కూడా కొట్టమని చెప్పారు. అది ఒక ఆంటీ కొబ్బరికాయ కొట్టమన్నారనమాట. చాలా మంచిగా అనిపించింది. అసలు కొబ్బరికాయ తీసుకురాలేదు ఏంటి అనుకున్నాను నేను, అంటే మనకి ఎక్కడ అవైలబుల్గా ఉంటాయి అన్నీ తెలియదు కదండి, ఇంకా అందుకని తీసుకురాలేదు. ఇంకా ఆంటీ చెప్పగానే కొడితే మంచిగా అనిపించింది అనమాట. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అలా కథ వింటాం కదా, మాకు అందుట్లో సెంటిమెంట్ బాగా. ఇదిగోండి స్వీట్ కేసరి, ఇడ్లీ, ఏమేమి టిఫిన్లు చూపిస్తున్నాను. ఇంకా కట్టి పొంగలి, గారె, మార్నింగ్ టిఫిన్స్, చట్నీ 2 రకాలు, ఇంకా పొడి, నెయ్యి, ఇంకా లైవ్ దోశ అనమాట. అంటే మనకి పెసరట్టు కానీ ఉప్మా, ఇది సాంబార్ అనమాట. ఇంకా మినపదోశ కానీ ఆనియన్ దోశ అలా మా మరిది లైవ్లో వేయించారనమాట. ఇంకా అందరూ దోశ దగ్గర అయితే క్యూనే. చాలా బాగున్నాయి టిఫిన్లు అయితే. ఇంకా ఫస్ట్ డే టిఫిన్లు అయితే నేను వీడియో తీయలేదండి, అప్పుడు హడావిడిగా ఉన్నామని చెప్పి. ఇంకా భోజనాలు అవన్నీ తీశాను చిన్న చిన్న బిట్లుగా, అవన్నీ కలిపి ఒకటే బిట్టుగా యాడ్ చేస్తాను లాంగ్ వీడియో కింద. ఫుడ్ ఎలా ఉందని చెప్పి రివ్యూ ఇస్తాను. ఇంకా పెసరట్టు, ఉప్మా, ఇంకా అలా డిఫరెంట్ డిఫరెంట్గా అనమాట. ఇదంతా పెళ్లి కూతురు వాళ్ళ సైడు, ఇదంతా మేము పెళ్లి కొడుకు వాళ్ళ సైడ్ కూర్చున్నాము ఒక సైడ్ అలాగా. ఇంకా భోజనాలు అంతా అయిపోయిన తర్వాత ఇంకా రిసెప్షన్ స్టార్ట్ అనమాట. అది N.A.C. కళ్యాణ మండపం, గురునానక్ కాలనీ అనమాట. అక్కడ చాలా బాగుంది కళ్యాణ మండపం, బాగుంది. అండ్ ఫుడ్ కూడా చాలా బాగుందండి వాళ్ళది. ఇంక ఇక్కడ కాఫీ, టీ అనమాట. ఇక్కడ కూడా నాకు కాఫీ ఉంది, టీ ఆ టైంకి అయిపోయినట్టుంది. ఇంకా వాళ్ళ క్యాటరింగ్ ఎవరికి ఇచ్చారని చెప్పి అది కూడా చూపిస్తున్నాను. డిఎల్ క్యాటరింగ్ అంట. ఇంకా ఇక్కడ సెక్యూరిటీ సిస్టమ్ కూడా ఉందండి, అంటే సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు. సంథింగ్ విఐపీస్ ఎవరో వచ్చినట్టున్నారనమాట మా సైడ్ ఎవరో, అంటే మా తోటికోళ్ళ వాళ్ళ సైడు అలాగా. ఇంకా డెకరేషన్ అది కూడా చూపిస్తున్నాను. ఇంకా నలుగురు సెక్యూరిటీ ఉన్నారనమాట. ఇంకా బయట అక్కడ అలాగా. ఇదిగోండి అంతా వైట్ కలర్ థీమ్ అనమాట. ఎందుకంటే పెళ్ళికొడుకు పెళ్లి కూతురు కదా, అలా వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్ తీసుకున్నారు. చాలా బాగుంది డెకరేషన్ కూడా, అసలు చాలా మంచిగా చేయించారు. ప్రతి దానికి అన్నిటికీ సపరేట్ సపరేట్ అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇదిగోండి అంతా మళ్ళీ చేంజ్, అంత వైట్ థీమ్. మీరు 3 డేస్ నుంచి నా వీడియోలో అబ్జర్వ్ చేస్తూ ఉంటే మీకు తెలిసిపోతుంది అసలు డెకరేషన్ అంతా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇదిగోండి అసలు ఎంత బాగా చేశారు.
ఇదిగోండి చక్కగా అసలు ఎల్లో అండ్ వైట్ థీమ్ భలే ఉందన్నమాట. నాకు బాగా నచ్చింది అసలు డెకరేషన్ అయితే కనుక. గుమ్మాలకే కానీ అండ్ చిలకలు చిన్న ఏలాడదీయడం, మనకి తాటాకులు ఇవి వస్తాయి కదండి, అలా వాటితో. ఇదిగోండి చూసారా. ఇంకా అయ్యవారిని దేవుణ్ణి కూడా అప్పటికి దేవుడిది అయిపోయినట్టుంది, అంతా చూపిస్తున్నాను. ఇంకోండి దేవుడిది అంతా చూపిస్తున్నాను ఇలాగా. అప్పుడే ఇంకా పూజ అయింది, అందరూ టిఫిన్లు చేస్తున్నారు అనమాట. ఇంకోండి అయ్యవారి దేవుడు Satyanarayana Swami ఇంకా కలసం అలాగా పెట్టారు. మీరు కూడా చక్కగా దండం పెట్టుకోండి. మాకైతే బాగా సెంటిమెంట్ అనమాట అయ్యవారిదిను, ఏడుకొండల స్వామిది, సత్యనారాయణ స్వామిది ఇంకా బాగా పూజిస్తాం అనమాట. ఇదిగోండి అసలు ఎంత బాగా చేశారో డెకరేషన్ అయితే, చాలా బాగా మంచిగా అనిపించింది. ముందు రోజే ఇదంతా మందిరం అంతా వాష్ చేసాం అనమాట. ఇంకా కుంకుమ బొట్టు అవి పెట్టడానికి మార్నింగ్ పెడదాం అనుకున్నాం, ఎందుకంటే శుక్రవారంతో వాష్ చేసాం, జస్ట్ పైపోయిందంతా. ఇంకా ఆ టైంలో ముగ్గులు పెట్టకూడదని చెప్పి పొద్దుపోయాక ఇంకా మార్నింగ్ అనుకున్నా, కానీ నేను వచ్చేపాటికి లేట్ అయిపోయింది చెప్పాను కదా. ఇంకా ఆ చుట్టాలే చూసుకున్నారు. అంటే మేము సపరేట్ వేరే రూమ్స్ బుక్ చేశాను అనమాట, విడిదిల్లు అని అక్కడ ఉన్నాం అనమాట. కానీ అసలు చాలా డెవలప్ అయిపోయిందండి, విడిదిళ్ళు కూడా చాలా బాగున్నాయి. అంటే మనకి ఓయో రూమ్స్ లాగే, కాకపోతే ఇవి చాలా ట్రెండీగా ఉన్నాయి, ఇవి చాలా బాగున్నాయి అనమాట. ఇంకా మా చిన్న అత్తయ్య గారి దగ్గర దీపము, ఆ పువ్వులు నేనే పెట్టానండి పైన, మంచిగా అలా డెకరేషన్ చేసి. ఇదిగోండి ఇంకా డోర్స్ దగ్గర ఇలా డెకరేషన్ అనమాట. ఏడుకొండల స్వామి ఫోటోకి ఇలా దండ, ఇదిగోండి మల్లెపూల దండ అంటారు కదా, అది మంచిదంట వేస్తే. ఇంకా బయట నేను చిన్న బిట్స్ తీసుకున్నాను. ఇంకా అప్పటికి ఇదిగోండి ఇంకా నేను అంతా రెడీ అవ్వలేదు, మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ వచ్చేసాను. ఇంకొంచెం చెప్పాను కదా సెక్యూరిటీ అంతా అని. ఇంకా మీకు కనిపిస్తున్నారా? మేబీ కనిపించలేదా? అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట అంకుల్ వాళ్ళు, అదే సెక్యూరిటీ వాళ్ళు. మరి ఆ విఐపి ఎవరు నాకు తెలియదు వాళ్ళల్లో. ఇంకా మీ అంతా బ్రేక్ఫాస్ట్ అంతా జరుగుతుంది. ఇంకా సరే అని చెప్పి ఎంతసేపు అక్కడే ఉంటామని ఇంకా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. మా ఆయన వాళ్ళ మరదలు అనమాట తను దాకా తీసుకుందాం అంటే ఇదిగోండి సెక్యూరిటీ చెప్పాను కదండి, ఆ యూనిఫామ్లో ఉన్నది కూడా సెక్యూరిటీ అనమాట వాళ్ళు. ఇదంతా మా ఫ్యామిలీ, మా అత్త, మా మామయ్య వాళ్ళ అక్క, మా మామయ్య వాళ్ళ చాలా పెద్ద ఫ్యామిలీ అండి చెప్తున్నాను. మా మామయ్య వాళ్ళ అన్నయ్య అనమాట ఫస్ట్. తర్వాత ఇంకా ఇద్దరు అక్కలు ఉన్నారు, వాళ్ళు రాలేదు, ఏజ్డ్ అనమాట కొంచెం. తర్వాత ఆరెంజ్ కలర్ శారీ మూడో ఆవిడ, తర్వాత నాలుగోది వచ్చి మా మామయ్య గారు, ఐదోది వచ్చి ఇంకో అత్తయ్య పెద్దమ్మ ఉన్నారు చూడండి అటు సైడ్ ఆవిడ, అదిగోండి వాళ్ళ అమ్మాయి పింక్ కలర్ది శారీ అనమాట. ఇంకా ఐదో ఆయన వచ్చి మా చిన్న మామయ్య గారు అనమాట. ఇంకా కోడళ్ళు మావయ్యలు పెద్దమ్మలు, పిన్నులు, అసలు పెద్ద ఫ్యామిలీ అనమాట మాది. అంటే మా మామయ్యలు మొత్తం 7 సంతానం అంట. ఇంకా 7 సంతానానికి పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు, చాలా పెద్దది మా ఫ్యామిలీ అయితే. ఇంకా అందరూ రిసెప్షన్లో కలిసామండి. ఇంకా అక్కడ ఫొటోస్ తీసుకోవడానికి అంతగా అవ్వలేదు మాకు, లేదంటే అక్కడ కూడా చక్కగా ఫొటోస్ దిగేవాళ్ళం అంతమంది. ఈసారి మంచిగా అలా ప్లాన్ చేయాలి, ఫ్యామిలీతో అలా ఒక్క ఫోటో అయినా దిగాలని మా మామయ్యకి ఎప్పటి నుంచో కోరిక అనమాట. ఫ్యామిలీ మొత్తాన్ని అలా తీయాలమ్మా అని చెప్పి మా హస్బెండ్తో అంటూ ఉంటారు మా ఆయనతో. ఎప్పుడైనా కౌరుపిల్లి వెళ్ళి అక్కడ సంబర పండగలు జరుగుతాయి కదండి, అటు వెళ్ళాలని వాళ్ళకిద్దరికి కోరిక మా అత్తయ్య మా మామయ్యకి. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ అనుకుంటున్నాం కానీ అవ్వట్లేదు ఫ్యామిలీ మొత్తానికి. ఈసారి నెక్స్ట్ ఇయర్ అయినా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాం. ఇంకా దేవుడి దయ ఒక్కసారైనా కరుణించాలి. ఇంకా పిల్లలతో అలా చిన్న చిన్న ఫోటోలు ఇవ్వండి. ఇంకా రిసెప్షన్కి అక్కడ బయలుదేరుతున్నాం అనమాట. అందుకని ఇంకా అందరూ కిందకు వచ్చి కూర్చున్నారు. ఇంకా టిఫిన్లు అంతా అయిపోయిన తర్వాత ఇంకొక గంట సేపు అలా కూర్చొని ఇంకా అమ్మాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళారనమాట. మా అత్తయ్య వాళ్ళందరూ అమ్మాయి సారీ తీసుకొచ్చింది, అది కలెక్ట్ చేసుకొని ఇంకా మనకి కళ్యాణ మండపం దగ్గర ప్యాకింగ్ అనమాట. నేను పసుపు కుంకుమ అలాంటివన్నీ సర్దానండి, నాకు చేతనైన సాయం అంతే. ఇదిగోండి అందరూ, ఇంకా మా అత్తయ్య మా మామయ్య గారు, నేను మా అత్తయ్య, మా ఇద్దరు ఫేస్ కట్లు ఒకలాగే ఉంటాయి. తల్లి కూతుర్లు అని ఫస్ట్ నుంచి కన్ఫ్యూజ్ అవుతూనే ఉంటారు చాలామంది తెలియని వాళ్ళు. అలాగే మింగిల్ కూడా అవుతాం అనమాట, అంత జోయల్గానే ఉంటాము. ఇదిగోండి కళ్యాణ మండపం ఇదంతా. ఇంకా మా హస్బెండ్ మార్నింగ్ నుంచి పాపం తిరుగుతూనే ఉన్నారండి, ఇంటికి కావాల్సిన సమ్ ఐటమ్స్ తేవడానికి అలా మార్కెట్ వెళ్ళారు ఆయన. ఇదిగోండి ఈ టోపీ పెట్టుకున్నారు కదా మా ఒక అబ్బాయి, మా పిల్లలతో అయితే బాగా కలిసిపోయాడు మామయ్య మామయ్య అంటూ. ఇంకా అక్కడ పెట్టిన ఐటమ్స్, ఇది Satyanarayana Swami ప్రసాదం అండి. ఇంకా భోజనాల్లో పెట్టాలి కదా, ఇంకా అవన్నీ అనమాట. కట్ట, చట్నీస్, స్వీట్స్ చాలా బాగున్నాయండి. ఇది ఏమంటారంటే బొబ్బట్టు కాదు, ఆలు కట్లెట్ లాంటిది అలా పెట్టారనమాట. ఇంకా అప్పడం, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కట్లెట్స్. ఇదిగోండి ఇది కాజు కట్లీ, ఇదేమో పాయాసం కూడా కాదండి, అది డిఫరెంట్, ఏమంటారు జున్ను అలా కొంచెం ఆ ఫ్లేవర్ దగ్గర దగ్గర కలుస్తుంది క్రీమీగా. ఇంకా దానిలో అంతా పిస్తా అంతా ఉంటుందన్నమాట. ఇంకా కళ్యాణ మండపం ఇది భోజనాల సైడ్, అటు సైడ్ వచ్చి రిసెప్షన్ జరిగిందనమాట. ఇంకా నేనేమి పెట్టారో అవి కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి ఇది నా ప్లేటు, నేను కానీ అన్నీ టేస్ట్ చేయలేకపోయాను. పులిహోర అన్నీ పెట్టారనమాట. ఇంకా మా పిల్లలతో మా ఫ్యామిలీతో అలా కొన్ని ఫొటోస్ తీసుకున్నాం మేము.
ఇదిగోండి మా పిల్లలైతే ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నారు, ఆట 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 నాన్ స్టాప్గా. ఇంకోండి మా హస్బెండ్, నేను, మా పిల్లలు, ఇంకా నేను మా హస్బెండ్ అలా చిన్న చిన్నగా. నాకైతే ఈ శారీ చాలా బాగా సెట్ అయిందండి, చాలా బాగా నచ్చింది కూడా. మా హస్బెండ్ అయితే బాగుందన్నారు. ఆయనే నేను ఫోటోలు వద్దన్నా ఆయనే తీస్తారనమాట, ఆయనకి బాగా అనిపిస్తే కనుక. కూర్చో ఏం కాదు అని చెప్పి అలాగా. నేను మాత్రం అన్నిటికీ మొహమాట పడిపోతామండి. ఈవెన్ అక్కడ భోజనాల దగ్గర కూడా లైన్లో నుంచోమంటే కూడా నుంచోలేను. అత్తయ్య అంట అది ఇది అంట మా ఆయనతో, ఏం కాదు నుంచోమ్మా ఇది కామనే అంటారు. నాకు అంత మొహమాటం అనమాట. అదే అలా ఉంటుందన్నమాట. నేను గబుక్కున దేనికైనా ఫీల్ అయిపోయే రకాన్ని, అంటే పట్టించుకోను, పట్టించుకుంటే ఫీల్ అయిపోతాను, అలా ఉండిపోతాను అన్నమాట నా భయం అసలు. అందుకే తొందరగా అలాంటి వాటికి నేను జోలికి పోను, నా లిమిట్స్లో నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను అనమాట ఏదైనా సరే. ఇదిగోండి ఇంకా అలా ఫొటోస్ అలా దిగుతూ ఉన్నాను. ఇంకా హాల్ అంతా చూపిస్తున్నాను మీకు. ఈ పైన అంతా మేము ప్యాకింగ్ అంతా చేసామండి. ఇక్కడ పక్కనే రూమ్స్ ఉన్నాయి, పెళ్ళి కొడుక్కి పెళ్ళి కూతురికి రూమ్స్. ఇంకా మా పై పిల్లలంతా పైన ఆట. రూమ్స్ కూడా మంచిగా ఉన్నాయండి. ఇది చాలా ఫేమస్ అనమాట, ఇది హాల్, ఫంక్షన్ హాలు. ఇవి కూడా రామరాజులో తీసుకున్నాను మా పిల్లలకి షర్ట్స్. ఇవి కూడా చాలా బాగున్నాయి అసలు. ఫంక్షన్ వైజ్ అయితే భలే అనిపించింది అనమాట, లుక్ వైజ్గా. అంటే ఇలాంటి ఫంక్షన్స్కి వేస్తే బాగుంటుందని. ఒక్కొక్కటి నాకు ఆ షర్ట్ వచ్చి 800 పడిందండి పిల్లలది. ఈవెన్ కుర్తా కూడా సేమ్ ప్రైస్ ఒక్కొక్కటి. పిల్లల బట్టలు ఎక్కువ అనమాట రామరాజులో, కానీ క్వాలిటీ కూడా వాళ్ళు అలాగే మెయింటైన్ చేస్తారు. కానీ అలా తీసుకున్నాను. ఇంకా మా చుట్టాలతో ఈ ఆంటీ అయితే నాకు చాలా బాగా నచ్చుతారండి. అసలు నేను ఫస్ట్ ఎప్పుడు మాట్లాడినా అంత మంచిగా మాట్లాడతాను అనమాట, రిసీవింగ్ అంతా బాగుంటుంది. అందుకే కావాలని ఆంటీతో కంపల్సరీగా ఒక ఫోటో దిగాను అనమాట. I think పిన్నో ఏదో అవుతారనమాట నాకు. ఇంక ఈ పాప చాలా క్యూట్గా ఉంది. అలా ఫొటోస్. అదిగోండి వాళ్ళ హస్బెండ్, ఆంటీ వాళ్ళ హస్బెండ్ ఆయన అనమాట. ఇంకా ఫోన్ నెంబర్ అది తీసుకున్నాను. ఇంకా ఫంక్షన్స్ అప్పుడు కాల్ చేస్తానంటే తప్పకుండా రావాలి అని చెప్పి అలా మాట్లాడాను అనమాట. నాకు అలా మంచిగా రిసీవ్ చేసుకుంటే బాగుంటుంది. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. Bye.